నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ వెంకీ ఆర్జేపీటి. మీ ఛానల్
Lakshmi grand kitchen Sri Bhavani Trends మార్చినాను. Single sari మీ ఊరికైతే చేర్చుతాను.
అక్క అయితే రాజంపేట వాళ్ళే, చాలా దూరం వెళ్ళిపోయినారు.
గుంటూరు.
అక్కడైతే గుంటూరులో బిజినెస్ చేసుకుంటుంది. ఒకసారి ఛానల్ కూడా విజిట్ చేయండి. అలాగే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఆడవాళ్ళు ఖచ్చితంగా అక్కకైతే సపోర్ట్ చేయండి. ఆల్రెడీ 90,000 సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఇంకా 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 పెరిగిపోయి మిలియన్లో పోవాలని నేను కోరుకుంటున్నా. సో ఆల్ the best అక్క.
Thank you అన్న. అన్నను ఎలా ఆదరిస్తున్నారో నన్ను కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఆదరిస్తారు.
మా ఊరు నుంచి అయితే మా రియల్ హీరో
అబ్బా,
మాకు అలాగే అనిపిస్తుంది అన్న, రియల్ హీరో.
అట్లేం లేదు.
నేను రాఖీ కట్టాలనుకున్నా, కాకపోతే రాఖీ కడితే అది కొద్ది రోజులే ఉంటుంది. నా చిన్న గిఫ్ట్ మీకు, మీ ఆవిడకి చీర.
Thanks thanks. మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో పెడతాను నేను, ఎందుకంటే ఇది నాకు అభిమానంతో వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా నా ఛానల్లో పెట్టాలి. సో ఇది వచ్చి శారీ అనమాట. ఇది నాకు తెలిసి మా వైఫ్ కూడా నచ్చుతుంది. ఒకసారి చూడండి అక్క చీరలు, కానీ మీరు కావాలనుకుంటే ఆన్లైన్ బుక్ కూడా చేసుకోవచ్చు అనమాట.
నేను ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తున్నాను.
సో అది విజిట్ చేయండి ఛానల్.
అది కొత్త కొత్త ట్రెండింగ్ మోడల్ అన్నీ ఉంటాయి. ఓకేనా? అన్నను ఆదరించినట్టే నన్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను ఎవరో తెలియదు కదా, రాజంపేట కోడలు అనమాట. ఈ అన్న మా ఊరు అన్న కాబట్టి కలవాలి. ఓకేనా? Thank you, thank you so much.
Thank you so much. Love you all. Bye bye.